ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా. ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా.
దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి కూడివచ్చిన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట శుభములు ప్రకటిస్తా ఉన్నాం. ఈనాటి ధ్యానము కొరకై ప్రకటన గ్రంథము దయచేసి మొదటి అధ్యాయం 7వ చరణమును మనం చదువుకుందాం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి ఒక్క నేత్రము ఆయనను చూస్తాయట, ఆయనను పొడిచిన వారును చూస్తారు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. హల్లెలూయా. చెప్పండి అందరు హల్లెలూయా. ఈ ప్రకటన గ్రంథములో మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో అపోస్తలుడైనటువంటి యోహాను గారు పత్మాసు ద్వీపమందు ఆత్మవశుడై ఉన్నప్పుడు ప్రవచనముగా పలికినటువంటి, పలకబడినటువంటి ఒక ఉన్నతమైనటువంటి వాక్కు ఇది. దేవుడు ప్రియులారా అనేక పర్యాయాలు, అనేక సందర్భాలు ఆయన రాకడను గూర్చి ఆయన వచ్చు సమయమును గూర్చి పలు విధములుగా పలు రకములైనటువంటి పోలికలు పోల్చి ప్రభు మాట్లాడాడు. ఎలాగున అంటే, ఆయన దొంగవలే వచ్చును అన్నాడు. గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చునట్లుగా వచ్చునన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఇంకా అనేక రకములైన పోలికలు, ఇంటి యజమానుడు పొద్దుగూకి వచ్చును, అర్ధరాత్రి వచ్చును తెలియదు అని ఇలాగున నానా రకములైనటువంటి భావములతో కూడిన పదముల చేత ప్రభు మాటలాడుతూ వచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేనిని గురించి అంటే ఆయన రాకడను గూర్చి, ఆయన వచ్చేటువంటి ఆ గడియలను గూర్చి ప్రభువు మాటలాడుతూ ఇక్కడ ప్రవచన రూపముగా యోహాను ద్వారా ప్రియులారా మాటలాడుతూ ఏమంటున్నాడంటే, అక్కడ చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చును. గమనించండి ప్రియులారా, ఆయన ఎలాగు వస్తాడట? ప్రభువారు వచ్చేటువంటి సమయమును గూర్చి ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు. ఎలా వస్తాడు ఆయన చెప్పాలి. ఏమండి, ఎలా వస్తాడు ప్రియులారా? ఆయన ఇదిగో మేఘారూఢుడై మేఘముల మీద ప్రయాణము చేస్తూ అక్కడ అంటాడు, మేఘ వాహనుడై వచ్చును అంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హల్లెలూయా. ఎలా వస్తాడంట? మేఘముల మీద ఆయన వచ్చును. ఎందుకు ఆయన వస్తున్నాడయ్యా అంటే, ఇదిగో ప్రియులారా, కొంతమందిని ఆయనతో పాటు తీసుకొని పోవుటకు, ఆయనతో యుగ యుగాలు ఉండేటువంటి అర్హత కలిగిన వారిని ఆయన వెంట తీసుకొని పోవుట కొరకు ఆయన మేఘవాహనుడై వచ్చుచున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పాట కూడా ఒకటి ఉంది చూసారా? మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రవి కోటి రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఆయన వచ్చేటువంటి పరిస్థితి దేని కొరకయ్యా అంటే ఆయనతో ఉండుటకు కొంతమందిని, మరి కొంతమందిని అంటే అందరిని తీసుకుపోడా? చూడండి ప్రియులారా, ఇక్కడ మనము వాక్యమును జ్ఞాపకము చేసుకుంటే ఏమండి, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నప్పుడు ఆయన మహామహిమతో దిగి వచ్చుచున్నప్పుడు ఇదిగో ప్రతి నేత్రము, ప్రతి కన్ను ఆయనను చూస్తాదట. ఏమండి, ప్రతి నేత్రము, ప్రతి ఒక్కరు కూడా ప్రియులారా ఇదిగో ప్రభువును చూస్తారు. చూడటమే కాదు, ఇదిగో అక్కడ అంటాడు, ఆయనను ఎవరైతే పొడిచారో, ఆయనను ఎవరైతే చంపారో, ఆయనను ఎవరైతే నానా రకములుగా హింసకు గురి చేశారో వారును కూడా ఆయనను చూస్తారట.
ఏమన్నా అందరూ చెప్పండి, చూడడానికి కన్నుల విందుగా, కన్నుల పండుగగా. ఇదిగో ప్రియులారా, ప్రభువు వచ్చుచున్నప్పుడు, ప్రభు మేఘ వాహనుడై వచ్చుచుండగా ప్రతి నేత్రము ఆయనను చూస్తారు. ముసల ముతక యవన పసిపిల్లలు ప్రతి ఒక్కరూ ఆయనను చూస్తారు. చూసి వారిలోనట అక్కడ అన్నాడు, ఏమండి చూడండి, చూచి ఏమండి భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును ఆమెన్. అవును ఆమెనంటే అలాగు జరుగుతుంది. ఎలా? ఇప్పుడు ఆయన వాస్తవముగా ఒక రోజు ప్రియులారా ఆయన రావటం సత్యము కనుక ఇదిగో ఆయన వచ్చినప్పుడు, ఆయన వచ్చుచున్నప్పుడు ఆయన ఆషామాషిగా నేమి రాడు ప్రియులారా. ఆయన వచ్చేది ఎట్లా వస్తాడు? ఏమండి, ఆయన వచ్చేది ఎట్లా వస్తాడు ప్రియులారా? ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో ఆ రెండు విషయాలు చదువుదాం. అక్కడ చూడండి, ప్రకటన గ్రంథం 3:11 చూడండి.
వేగముగా నిన్ను కాపాడెదను. నేను త్వరగా వచ్చుచున్నాను.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో. అలాగే 22:7-12 కూడా చదవండి. అయ్యే మాట, అదే వాక్యం. ఇదిగో 7వ వచనం 22:7, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. అలాగే ఆ 12వ వచనం కూడా చదవండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ మాట వినండి, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నా యొద్ద ఉన్నది. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఆయన ప్రియులారా ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఇదిగో ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, ప్రతి చోట కూడా అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఎందుకయ్యా నువ్వు వచ్చేది? ఎందుకయ్యా నువ్వు వచ్చేది అంటే, ప్రభువు అంటున్నాడు, నేను వచ్చి ఎవని వాని వాని క్రియల చొప్పున వారికి ప్రతిఫలము అనుగ్రహించాలి. వారి వారి చెప్పాలి క్రియల చొప్పున. ఇప్పుడు ఆయన మేఘావాహనుడై వచ్చినప్పుడు, ఆయన వచ్చిన సమయములో ప్రతి నేత్రము ఆయనను ఒక వింతైనటువంటి పరిస్థితిలో చూస్తారు, ఇప్పుడు యేసు ప్రభు వారు శిలువ వేయబడి, ఇదిగో ప్రియులారా, 3 రోజులు సమాధిలో ఉండి, ఏమండి, ఆయన మరలా వచ్చి ప్రజలందరికీ అనేకులకు కనపరచబడి ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఎలా వెళ్ళాడంట? ఏమండి, ఆరోహణ అక్కడ దేవుని వాక్యములు అంటాడు. ఏమండి, ఆయన పరమునకు ఎక్కిపోయే సమయములో రూపాంతరము పొంది. ఏమండి, గమనించండి. ఇప్పుడు ప్రభువు వచ్చినప్పుడు ఆయనను కొంతమంది చూస్తారు, అనేకులు చూస్తారు. అంతేకాదు, ఇదిగో అక్కడ అంటాడు, ఏమండి, కొందరు రొమ్ము కొట్టుకొని ప్రలాపిస్తారు అంటాడు. ఎందుకు? ఇప్పుడు ప్రభు వచ్చుట చూచి, ప్రభు ఆ గడియలో వచ్చుచున్నాడు గనుక ఆయన వచ్చు సమయములో ప్రపంచ ప్రజలందరూ కూడా ఆయనను చూస్తారట. ఏమండి, ఆయన అన్నాడు ఏమని? నేను మరలా మరలా వస్తా. ఎందుకు? ఏమండి, రాకడలు 2 రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలండి చెప్పాలి? 2 రకాలు. ఒకటి బహిరంగ రాకడ అంటారు. బహిరంగం అంటే చెప్పండి, బహిరంగం అంటే ఏంటి?
ఎవరైనా ఏమంటే వివాహం చేసుకునేటప్పుడు అనేకుల్ని పిలిచాడు కాబట్టి అది బహిరంగం. అనేకులను పిలిచి భోజనాలు పెట్టి, అయ్యా మీ అందరి సమక్షంలో ఇది ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటున్నా, అది బహిరంగం. ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి పూట వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారే, అదేమంటారు? రహస్యం. అంటే రహస్య రాకడ రెండవది. ఇప్పుడు ప్రభువు రెండు రాకడలుగా, ఇదిగో ప్రభు మాట్లాడుతుంటాడు, నేను రెండు సమయాలలో వస్తా. ఎప్పుడు? ఒకటి బహిరంగముగా వచ్చా. ఎప్పుడు వచ్చాడు ఆయన బహిరంగముగా? గొల్లలకు శుభవార్తమ, ఆ పాట ఉంది కదా, గొల్లలకు తెలియపరచబడి, ఇదిగో ప్రియులారా, జ్ఞానులకు తెలియపరచబడి, పూర్వకాలము నుండి ప్రవక్తల చేత ప్రవచింపబడి ప్రభు భూలోకానికి రావడం, ఇది బహిరంగము. ఇదే బహిరంగం. దీన్ని ఏమంటారు? బహిరంగ రాకడ. రెండవదిగా రహస్య రాకడ. అంటే ఎవ్వరికి తెలీదు, రెప్పపాటులో వస్తాడు. రెప్పపాటులో ఆయన వస్తాడు. వచ్చేటప్పుడట ఇక్కడ అంటాడు, ఆయన మేఘవాహనుడై వచ్చి ఏం చేస్తాడు చూడండి. అక్కడ దశలోనికి పత్రికలోనికి రండి. మేఘముల మీద ఆయన వచ్చి, చూడండి దశలోనికి రాసిన పత్రికలో 5వ అధ్యాయము 17వ వచనం, లేకపోతే 16 నుండి చదవండి. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమయుండు మనము ఆయనతో కూడా ఏకముగా ప్రభు యొద్దకు కొనిపోబడుదుమనగా, చూడండి, ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద ఎక్కడ ఎట్టా కొనిపోబడతామండి చెప్పాలి. మేఘముల మీద మనము కొనిపోబడతాం. ఇప్పుడు ఇక్కడ రెండు కార్యాలు జరుగుతున్నాయి. ఇదిగో ప్రియులారా, అందరూ ఆయనను చూస్తారు. అందరూ చెప్పాలి, అందరూ. ఇప్పుడు ప్రభు అకస్మాత్తుగా ఇక్కడికి వచ్చాడు అనుకోండి, ఏమండి, ప్రభు అకస్మాత్తుగా ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళమందరూ చూస్తామా లేదా? చూస్తామా? కొంతమంది ఏమన్నా కళ్ళు మూసుకుంటామా? స్తోత్రం చెప్పండి గట్టిగా. మనము అందరము చూస్తాం. ఇదిగో ప్రియులారా, ప్రపంచములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయనను చూస్తారు. ఏమండి, ఇదిగో అక్కడ అంటాడు చూసావా, ప్రతి నేత్రము ప్రతి కన్ను ఆయనను చూస్తాయి. ఇదిగో ఎందుకంటే ఆయనను చూచేటువంటి గడియ అది. ఇదిగో ప్రియులారా, అద్భుతమైనటువంటి గడియ అది. అందుకని అందరు ఆయన్ను చూస్తారు. చూసిన తర్వాత జరిగేటువంటి విషయం ఏమిటంటే, అక్కడ అంటున్నటువంటి మాట, ఇదిగో ప్రియులారా, ఏమండి, అనేకులు రొమ్ము కొట్టుకొనుచు ప్రలాపిస్తారట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం చేస్తారు ఏమండి? అనేకులట రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకు ఏమండి, ఎందుకు రొమ్ము కొట్టుకుంటారు? రొమ్ము ఎందుకు కొట్టుకుంటారు ప్రియులారా? ఈ విషయాన్ని ఒక మాట చెప్తాను. యేసు ప్రభు వారు శిలువ వేయబడినప్పుడు ఆయనను చూచిన అనేకులు కూడా రొమ్ము కొట్టుకుంటూ ప్రలాపించారు, బాధపడ్డారు, వేదన పడ్డారు, చితికిపోయారు. ప్రభు వారిని చూసే సమయంలో, అమ్మలార నా కోసం ఏడవవద్దు. ప్రభు అప్పుడు ఒక మాట చెప్పాడు. ఎందుకు? వీరు ప్రభు యొక్క చిత్రవదను చూచి ఏడుస్తూ ఉంటే, రొమ్ము కొట్టుకుంటే, ప్రలాపిస్తూ ఉంటే, కన్నీరు మున్నీరుగా ఇదిగో ప్రియులారా వదకు తేబడినట్లుగా మార్చబడుతూ ఉంటే, ఇదిగో వీరందరూని చూసి ప్రభు అంటున్నాడు, మీరు ఏడవవద్దు అని చెప్పి వారితో మాట్లాడాడు ప్రభు. మరలా ఇప్పుడు ప్రభు రాకడలో ఆయన వచ్చుటను చూచిన అనేకులు కూడా ఏం చేస్తున్నారు? రొమ్ము కొట్టుకుంటున్నారు. కారణం ఏంటి? ఎందుకని? ఏమండి, రొమ్ము కొట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఏమండి, చూడండి, దేవుని యొక్క వాక్యములు ఒక మాట మనం చూసి ముందుకు వెళదాం. చూడండి, ఆ మత్తయి సువార్తలోనికి రండి.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 30వ వచనం చదవండి ఒకసారి. 24:30.
అప్పుడు మనుష్య కుమారుని
అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతో ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు రొమ్ము కొట్టుకునేది ఎందుకండి? రొమ్ము కొట్టుకోవలసిన అవసరం ఎప్పుడొస్తుంది అంటే, ఇదిగో ప్రియులారా, వేదన కలిగినప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇదిగో ప్రియులారా సమస్య మన మీదికి వస్తుంది అన్నప్పుడు ఏ మనుష్యుడైనా రొమ్ము కొట్టుకొని ప్రలాపించే సమయము వచ్చినట్లు. స్తోత్రం చెప్పండి గట్టిగా. రొమ్ము కొట్టుకోవటం అంటే మనకిష్టులైన వారు చచ్చిపోతే గుండెలు బాదుకుంటారు. ఏమండి, లేకపోతే మనకేదైనా తట్టుకోలేనటువంటి బాధ వచ్చినప్పుడు ఇదిగో రొమ్ము కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా రొమ్మెందుకు కొట్టుకునే పరిస్థితి వచ్చిందయ్యా అంటే, ప్రియులారా, యేసు ప్రభు వారు శిష్యులతో చెప్తున్నాడు, అయ్యాలారా ఇదిగో ఇలాగు జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ప్రభుని అడిగారు, అయ్యా నీ రాకడ ఎలా ఉంటుంది, దానికి సూచనలేంటి, పరిస్థితులేంటి, వాతావరణములేంటి అని చెప్పి ఇదిగో ప్రభువుని అడిగితే ప్రభు విషయాలన్నీ చెప్పాడు. నా రాకడకు ముందు నేను మరలా రెండవ పర్యాయము వచ్చే ముందుగా ఇదిగో కొన్ని అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఏమేమిటి చూడండి, అక్కడ మనం చూడగలిగితే ప్రియులారా 24:3, ఆయన ఒలీవల కొండకు కూర్చొని ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేవి అని మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్లనెను.
మోసపుచ్చుకొండ చూచుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని మీతో చెబుతారు. చాలు వినండి, అబద్ధ బోధకులు వస్తారు, నేనే క్రీస్తునని చెప్తారు. ఇప్పుడు అక్కడక్కడ జరిగే కార్యాలు అవే. అక్కడక్కడ చెప్పరే, అక్కడక్కడ యేసు ప్రభు వారు ఒక స్వస్థత జరిగిస్తే, ఒక వ్యక్తిని స్వస్థపరిస్తే, ఇది ఎవనికిని చెప్పండి, ఎవనికిని? ఆ మాట మీరు చదువుతారా? చూడండి, దేవుని యొక్క వాక్యములో మత్తయి సువార్తలోనికి రండి. మత్తయి సువార్త ప్రియులారా, అక్కడ ఒక మంచి మాట ప్రభువారు మాట్లాడుతుంటాడు. ఈ సంగతి ఎవనికిని తెలియపరచకండి అని చెప్పి ప్రభు మాట్లాడతాడు. చూడండి, మార్కు సువార్తలో, మార్కు సువార్త 5వ అధ్యాయము 43వ వచనం చూడండి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. జరిగినది ఏం జరిగింది అక్కడ? ఏమండి చూడండి ఏం జరిగింది. 12 సంవత్సరాల ప్రాయము కలిగిన ఒక చిన్నది చచ్చి పడి ఉండగా ప్రభు వెళ్ళి ఆ బిడ్డను ముట్టి లేపి ఆ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పి ప్రభు మాట్లాడి ఆ బిడ్డను ముట్టి లేపి వారికి అప్పగించాడు. అప్పగించినటువంటి ఆ సంగతిని అనేకులు చూశారు. చూసి ఇదిగో ఆయన ఇదిగో చూసిన తర్వాత ప్రభువారు అంటున్నారు, ఇక్కడ జరిగినది ఎవనికిని? ఇప్పుడు ప్రభు చెప్పినా అక్కడ ఆగిందేమి లేదు కదా. ప్రభు చెప్పినా ఊరూరా పాకింది, బాగుంది. ప్రభు చేసిన కార్యాలు అద్భుతములు, అవి జరిగాయి, కనువిప్పుగా జరిగించబడ్డాయి, స్పష్టముగా వారి జీవితాల్లో అద్భుతాలు జరిగాయి. ఇప్పుడు ప్రభు పేరట చాలా మంది వస్తున్నారండి, చాలా మంది వస్తున్నారు. ఎట్లా? స్వస్థత. మా చర్చికి రండి, స్వస్థత జరుగుతుంది. మా మందిరానికి వస్తే మీకు బాగుపడతారు. అప్పుల బాధలా, లేకపోతే రోగపీడితుల, రకరకాలైన పరిస్థితుల్లో మీరున్నారా? మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మీ బాధలన్నీ చెప్పండి.